Welcome to our channel We Are Friends. Yes, ఇప్పుడైతే మనం అరకు ట్రిప్ అయితే చేయబోతున్నాం అనమాట. సో మీకు మనం ఇప్పుడు స్టార్ట్ అయ్యేది వచ్చేసి Vizag నుంచి సింహాచలం, సింహాచలం నుంచి ఎస్కోట, ఎస్కోట నుంచి అరకు అనమాట. అరకు నుంచి అలా వనజంగి అయితే వెళ్తాం అనమాట. సో ఇది మన రోడ్ మ్యాప్. Vizag నుంచి సింహాచలం పెందుర్తి మీదుగా ఎస్కోట అయితే వెళ్తున్నాం అనమాట. ఎస్కోట నుంచి అరకుకి వెళ్ళబోతున్నాం. ఇలా సాఫీగా సాగుతున్న మా జీవితంలో పంచర్ దేవుడు మా బండిని పంచర్ చేశాడన్నమాట. పంచర్ ఎలా పడిందంటే దెబ్బకి రిమ్ము కూడా అరిగిపోయేంత. మీరే చూడండి గాయస్, దీని దెబ్బకి రిమ్ము కూడా విరిగిపోయిందంటే మీరు నమ్ముతారా? రెండు పంచర్లు పడ్డాయన్నమాట. ఒకవైపు దిగితే ఇంకోవైపు బయటకు వచ్చింది స్క్రూ. మొత్తానికి ఇలా కానిచ్చేసి మనం అరకుకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అరకు అందాలన్నీ ఇప్పుడే మొదలయ్యాయన్నమాట. ముందు ముందు ఇంకా చాలా అందాలు రాబోతున్నాయి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎస్కోట దాటిన తర్వాత నుంచి అరకు అందాలన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. ఆ లోయలు కావచ్చు, ఆ కొండ ప్రాంతాలు కావచ్చు, నన్ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. కాసేపు మీరు ఈ అందాలన్నీ చూసి ఆస్వాదించండి. ఈ అందాలన్నిటినీ ఇలా చూసుకుంటూ పోతే మనం మొట్టమొదటిగా borra caves కి వెళ్తాం. తర్వాత అరకుకి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మనం borra caves నుంచి అరకుకి బయలుదేరామన్నమాట. మీరు ఎవరైనా borra caves వీడియో చూడాలనుకుంటే I cards లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనము గాలికొండ వ్యూ పాయింట్ కి అయితే వచ్చామన్నమాట. మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇక్కడ చాలా ఫేమస్ అయిన అరకు కాఫీ ఉంది. యాక్చువల్గా మనము ఏ చాక్లెట్ యాడ్ చూసినా కూడా, ఏ బిస్కెట్ యాడ్ చూసినా కూడా ఇవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో చూడండి, న్యాచురల్గా అయితే ఇలా ఉంటాయి చూడడానికి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఫేమస్ అయిన అరకు కాఫీని చూడండి. ఇప్పుడైతే మనము ఈ కొండలను ఎక్కబోతున్నాం అనమాట. ఏదైతే అనంతగిరి టీ తోటలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాఫీ తోటలే అంట. ఈ బండ్ల అవతల కూడా మనకి టీ తోటలు అని ఉన్నాయన్నమాట. సో ఇవి ఎక్కువ అయితే లేవు, ఒక స్పెసిఫైడ్ ప్లేస్లో మాత్రమే ఉన్నాయి. ఏమి అటు అలో లేదా? మావాడైతే ఆలోచిస్తున్నాడు అనమాట వెళ్దామా వద్దా అని. ఈ చెట్లు ఫస్ట్ టైం మనల్ని తలెత్తుకునేలా చేసాయి. ఇవే అనమాట కాఫీ గింజలు. చూడండి, ఆ ఎర్రగా ఉంది కదా, అది రెడీగా ఉన్నట్టు కాఫీ. దాన్ని మనము ఓపెన్ చేసి ఎండబెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి పచ్చిగా ఉన్నవి, ఇంకా రెడీ అవ్వలేదు అన్నట్టు. ఒకసారి దాన్ని పెరికి దాన్ని చూద్దాం. సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాం.
తీయగుంది కొంచెం. చూడండి పిక్క గైస్, చూసారు కదా, ఇదైతే పిక్ అన్నమాట. ఇది మనకు పూర్తిగా డార్క్ కలర్ గా మారిపోతే కాఫీకి రెడీ అయినట్టు. మనకు కాఫీ ఎక్కడి నుంచి వస్తుందిరా బాబు అంటే ఇక్కడ నుంచి వస్తుంది, అంటే ఈ చెట్ల నుంచి వస్తుంది అని. చూడండి నా వెనకాల మొత్తం కూడా కాఫీ తోటలే. వ్యూ పాయింట్కి వెళ్ళిన తర్వాత మీకు వుడెన్ బ్రిడ్జ్ చూపిస్తా, అది చాలా బాగుంటది అంట. మరి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫోటో షూట్స్ తోనూ వెడ్డింగ్ షూట్స్ తోనూ ఎప్పుడు బిజీగా ఉండే వుడెన్ బ్రిడ్జ్ ని. ఈ ప్రాంతాన్ని చూడండి, అందమైన చెట్లతో ఎలా నిండిపోయిందో. చాలా వరకు తెలుగు సినిమాల షూటింగ్స్ అన్ని కూడా ఇక్కడే జరిగాయి. మాటల్లో పడి మనం వుడెన్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. చూడండి, అలా చూడండి, మనకి వెడ్డింగ్ షూట్స్ కోసం ఫోటో షూట్స్ కోసం అయితే చెట్టు మీద ఒక బేస్ లాంటిది నిర్మించారన్నమాట. చూడడానికి బాగుంది కదా గైస్. చూడండి, మనమైతే ఇప్పుడు వీడియో చివర్లో అయితే ఉన్నామన్నమాట. అరకులోని the famous బొంగు బిర్యానీ కోసం అయితే వచ్చామన్నమాట. బిర్యానీ అయితే ఆరు వందలు తీసుకున్నాడు. టేస్ట్ విషయానికి వస్తే ఒకసారి ట్రై చేయొచ్చు. మీరు ఎప్పుడైనా Vizag నుంచి అరకు వస్తే ఒకసారి ట్రై చేయండి. నైట్ స్టేయింగ్ విషయానికి వస్తే మేమైతే అరకుకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న టెంట్స్ లో అయితే బుక్ చేసుకున్నాం అన్నమాట. మీరు ఎప్పుడైతే టెంట్ ని తీసుకుందాం అనుకుంటారో అప్పుడే క్యాంప్ ఫైర్ కూడా ఉందా లేదా అని కనుక్కోండి. మరి ముఖ్యంగా టెంట్ అమౌంట్ లోనే క్యాంప్ ఫైర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మీరు దీన్నే సెలెక్ట్ చేసుకోండి.